నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
ఇప్పుడు భాగవతం ఒకటే కాకుండా ఇంకా ఏ ఏ ప్రవచనాలు ఇస్తున్నారు మీరు?
నేను శ్రీమద్ భాగవతం ఒకటే చెప్పాలి అని మా ఇంట్లో స్పెషల్గా మా తమ్ముడు అనేవాడు, ఒకటే చెప్పు, ఒకటే సబ్జెక్ట్ చెయ్యనేసి, అన్నీ చెప్పకూడదని. కానీ నేను మా గురుగారు ముఖాన నేను దేవి భాగవతం విన్నాను, మహాభారతం విన్నాను, భగవద్గీత, తర్వాత భాగవతంలో 11వ స్కందము ఓన్లీ అదొక్కటే 7 రోజుల కథ, మళ్ళీ krishna కథ వేరేగా విన్నాను, బుద్ధ కథ, వివేకానంద, ఇలా అన్నీ వినేసరికి నాకు ఒక మాట ఏం అర్థమైందంటే, బాగా మనం వింటే కథ వేరే ఉండొచ్చు, పురాణం పేరు వేరే ఉండొచ్చు, కానీ తత్వార్థం ఒకటే. సో నాకేమనిపించింది అంటే, లేదు నేను కూడా శివపురాణం చెప్తాను, నేనే దేవి భాగవతం చెప్తాను అనేసరికి కొంచెం ఎందుకు ఇవన్నీ అన్నీ ఎందుకు చేస్తావు, ఒకటే చేయొచ్చు కదా అని అనుకున్నారు. బట్ ఎందుకు అంటే దానికి కూడా ఒక నేను అన్నీ చెప్పాలి అన్న దానికి కారణం ఏంటంటే, మనం ఓన్లీ కృష్ణుడి గురించి చెప్పాము అంటే అందరు krishna భక్తులు ఉండరు.
అవును.
మన సమాజంలో there is మన సనాతన ధర్మంలో వివిధ దేవతల పూజలు. ఇప్పుడు ఒక ఇంట్లో చూసినా కూడా ఒకరు హనుమంతుడు భక్తుడు ఉంటాడు, ఒకడు శివుడు భక్తుడు ఉంటాడు, ఒకరు అమ్మవారి భక్తురాలు ఉంటుంది.
అవును. అవును.
సో అందరికీ లేదు మీరు krishna భక్తే చేయాలి అంటే అలా కాదు.
అవును.
సో పర్వాలేదు. సో దేవి భాగవతం చెప్పినా మహాభారతం చెప్పినా ఏది చెప్పినా కూడా దాని ఎఫెక్ట్ అనేది ఒకటే ఉంటుంది. ఎందుకంటే బేస్ ఫిలాసఫీ మనది ఒకటే, ఏ పురాణం చెప్పినా కూడా.
అవును. అవును.
ఎందుకు అన్ని పురాణాలు రాసింది కూడా మన వ్యాస మహర్షినే. So philosophy is one. So మరి that's okay కదా, దేవి భాగవతం చెప్దాము అనేసి నేను దేవి భాగవతం చెప్తాను, శివపురాణం చెప్తాను, మహాభారతం, భగవద్గీత ఇవన్నీ చెప్తాను.
అవును.
అష్టాదశ పురాణాలు కూడా చెప్పాలన్న కోరిక. ఇప్పుడు దాకైతే అంత ఆడియన్స్ రాలేదు. సో అడిగారు ఎవరన్నా చెప్పండి అంటే ఖచ్చితంగా చెప్పాలన్న కోరిక. ఎందుకంటే
మీ దీంట్లో ఇది కూడా విన్నాను, మీరు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి కూడా చెప్తారు కదా.
అవును,
అంటే మీరు మహారాష్ట్రియన్ అయినందుకు మీకు ఆ ప్రేరణ, లేకపోతే దేనివల్ల ఆ ప్రేరణ కలిగింది?
ఖచ్చితంగా కాదు. యాక్చువల్లీ నేను మహారాష్ట్రియన్ అన్నది నాకు అసలు ఎప్పుడు గుర్తే రాదు. నేను తెలుగు అమ్మాయినే అనుకుంటాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన భాష తెలుగు. ఇక్కడ ఉన్నాను. ఛత్రపతి చెప్పాలి ఎందుకు అంటే ఛత్రపతి is my hero. నా పర్సనల్ లైఫ్లో నాకు మోటివేట్ చేసిన హీరో ఎవరు అంటే జీజామాత ఛత్రపతి శివాజీ మహారాజ్. ఎందుకంటే స్కూల్లో కూడా ఇప్పుడు మనం చాలా ఇబ్బందులు ఫేస్ అవుతుంటాం. స్కూల్లో కూడా నాకు బుల్లింగ్ జరిగేది, ఏడ్చేదాన్ని. అప్పుడు మా నాన్న అనేవారు, ఏం లేదు నాన్న, నువ్వు బాగా చక్కగా చేస్తావు అంతా, నిన్ను చూసి వాళ్ళు ఈర్ష్యపడతారు, పోనీలే నువ్వు ఝాన్సీకి రానివి, నువ్వెందుకు బాధపడతావు అని అనేవారు. ఆ ఒక్క వర్డ్తో నాకేమైపోయిందంటే ఇట్లా ఇంకా ఝాన్సీకి ఆవిడెవరు తెలీదు, జస్ట్ వారియర్ అని తెలుసు, మన దేశ రక్షణ చేసిందని తెలుసు. అంత మాత్రం వినంగానే నాకు ఇంకా నేను ఎస్ అని ఇట్లా అనిపించింది అనమాట. అంటే అంత మార్పు ఒక వీర స్త్రీ, ఒక వీర పురుషుడు తీసుకొస్తారా అన్నది మళ్ళీ నాకు కలిగింది ఛత్రపతి శివాజీ జీజామాత గురించి విన్న తర్వాత. ఎందుకంటే మనం ప్రవచనం చెప్పేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది అందరికంటే, ఆవిడ చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యారు, నేర్చుకున్నారు, ప్రవచనాలు చెప్తారు, ఇట్లా ఈజీగా జర్నీ ఉండదు, చాలా కష్టాలు ఉంటాయి.
అవును.
అండ్ స్పెషల్లీ ఒక ఆడవాళ్ళు చేస్తున్నారు ఏ ఫీల్డ్లో అన్నా కూడా మీకు అంత ఈజీగా వెళ్ళమ్మా చెయ్యి అనేది ఉండదు, ఖచ్చితంగా ఏదో ఇబ్బందులు మనకు ఉంటాయి. సో అలాంటప్పుడు నాకు ఇబ్బంది వచ్చినప్పుడు నేను ఎప్పుడూ స్మరించుకునేది మా గురువుగారి వల్లే నేను జీజామాతను స్మరించుకుంటాను. ఎందుకంటే ఆవిడ భర్త నుంచి దూరంగా ఉండాల్సి వచ్చింది వాళ్ళిద్దరికి. చరిత్ర వింటే రాజు ఏమో తన్ని యవన్ రాజేమో షాహాజీ రాజాని వేరే దగ్గర పంపించేశారు. మరి ఈమె ఇక్కడే ఉండాలి. దాని తర్వాత గర్భవతి ఉన్నారు ఆవిడ, మరి ఛత్రపతి శివాజీ ఇంకా పుట్టలేదు. అలాంటి ఒక యువతి స్త్రీ ఒక బాబుని కని తన్ని ఛత్రపతి లాగా చేసింది అంటే how many obstacles she have faced, ఎన్ని ఇబ్బందులు పడి కూడా తను ఈరోజు సంపూర్ణ జగత్తుకి జనని. మన భారతదేశం ఉంది, సనాతన ధర్మం ఉంది ఇప్పటికీ అంటే ఖచ్చితంగా దానికి ఒక ముఖ్యమైన రోల్ జీజామాత అండ్ ఛత్రపతి శివాజీ మహారాజ్. అండ్ వాళ్ళు ఎన్నో ఆబ్స్టికల్స్ ఫేస్ చేశారు, మానసికంగా, శారీరకంగా, ఫినాన్షియల్గా ఎన్నో ఇబ్బందులు. సో నాకు అట్లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడన్నా నాకు ఒక రోల్ మోడల్ అనేది ఏదైతే ఉండేదో ఎప్పుడు వాళ్ళిద్దరు ఉండేవాళ్ళు. సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నాకు ఎవరైతే రోల్ మోడల్స్ ఇప్పటికీ ఉన్నారో వాళ్ళు చనిపోలేదు, ఇప్పటికీ మన దేశంలో మన భావనలో మన మైండ్లో ఇంకా వాళ్ళు ఉన్నారు. సో అట్లాంటి యూత్కి వాళ్ళ స్టోరీస్ చెప్తే మన ఏదైతే యూత్ ఇప్పుడు నెట్ఫ్లిక్స్, టీవీ దీంట్లో మునిగిపోయారు ఎవరైతే ఉన్నారో, డిప్రెషన్, ఈజీగా సూసైడ్ చేసుకోవడము, లేదు అంటే ఏదైనా బాధ రాగానే వెంటనే డ్రింక్ చేసుకోవడము, దానికి ఆధీనం అవుతున్నారు.
అవును అవును.
ఎన్ని ఆబ్స్టకల్స్ ఫేస్ చేసినా కూడా 14 yearsలో నేను సనాతన ధర్మం స్థాపిస్తాను, ఆ స్వరాజ్యం స్థాపిస్తాను అన్న చెప్పిన ఒక యువత, ఒక అబ్బాయి గురించి చెప్తే ఎంత బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఛత్రపతి చెప్పాలి అన్న నా భావన అనమాట.
అవును. <chuckles> ఎంతో అద్భుతం అండి. ఎందుకంటే నిజంగా మీరు చెప్పినట్టు ప్రస్తుతం యువత ఐడల్గా ఒక హీరోగా కానీ లేకపోతే ఒక ఆదర్శంగా ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళని అధోగతికి తీసుకెళ్లే ఎలాంటి వాళ్ళనే పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు ఖచ్చితంగా
కానీ నిజంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు, జీజామాత, రాణి లక్ష్మీబాయి మీరు అన్నట్టు వీళ్ళందరూ ఆదర్శంగా పెట్టుకుంటే వాళ్ళలాగా శౌర్యంతో ఉంటారు,
ఉంటారు ఖచ్చితంగా. మన జీవితం మారిపోతుంది.
మారుతుంది.
మనం ఎవరి గురించి వింటామో, మనం రోల్ మోడల్స్ ఎవరిని పెట్టుకుంటామో ఖచ్చితంగా మన జీవితం దాన్ని బట్టి మారిపోతుంది అసలు.
అవును
ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఏదో షారుఖ్ ఖాన్ కొట్టాడు, ఈ ఆర్య ఎవరో కొట్టారు అని చెప్పేసరికి మనం కొట్టడానికి పోతే కొట్టలేము మనము, ఎందుకంటే అది ఎడిటెడ్ వర్జన్, ట్రూ లైఫ్లో జరగలేదు.
అవును అవును అవును
But this is what happened. నిజమైన జీవితంలో చేసిన నిజమైన హీరోస్ గురించి మీరు వింటే మీకు మానసిక శక్తి, శారీరక శక్తి ఎలా డీల్ చేయాలనేది అర్థమవుతుంది.
అవును అవును
సో ఎప్పుడన్నా మన ముందు మనం ట్రూ హీరోస్ని పెట్టుకోవాలి అని నాకు అనిపిస్తుంది.
అవును. ఇప్పుడు మీరు ఏదైతే భాగవతం కానీ లేదా ప్రవచనాలు ఏదైతే తీసుకుంటూ ఉంటారు కదా, దాని ఎఫెక్ట్ ప్రస్తుతం సమాజం మీద ఎలా ఉంటుంది అనేది కొంచెం వివరించండి.
మామూలుగా ప్రవచనాలకైతే నిజం చెప్పాలి అంటే వృద్ధులే వస్తారండి. అయితే వచ్చినప్పుడు నేను 7 7 డేస్ ఉంటుంది, 7 సప్తాహం ఉంటుంది మామూలుగా. సో నేను వాళ్ళకి చెప్తాను అనమాట, మీరు వస్తున్నారు బాగుంది, కానీ మీరు మీ పిల్లల్ని తీసుకుని రండి. సో ఫస్ట్ డే రారు కదా, సెకండ్ డే కొంతమంది, మళ్ళీ థర్డ్ డే, ఇలాగా అయ్యేసరికి నేను చాలా ఎంకరేజ్ చేస్తాను, పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని కూడా మీరు తీసుకుని రండి. సో వాళ్ళు ఆడుతూ ఉంటారు, డిస్టర్బెన్స్ నాకు చాలా ఉంటుంది, కానీ నేను అంటాను మీరు బెంగపడకండి, నేను తిట్టను, పిల్లలు కదా అల్లరి చేయనివ్వండి, మీరు కొంచెం వెనక్కి కూర్చోండి, బాగా ఏడుస్తున్నారంటే వెనక్కి వెళ్ళండి, కానీ మీ పిల్లల్ని తీసుకొని మీరు ఇక్కడికి రండి. ఎందుకంటే నేను కూడా చాలా చిన్నతనంలో ఉన్నప్పుడే నాకు కూడా ఎఫెక్ట్ అయింది. సో మంచి మనం ఎప్పుడు తెలుసుకుంటాము, చిన్నగా ఉన్నప్పుడే తెలుసుకుంటాము. సో ఆ ఏజ్లోనే వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వాలి కాబట్టి తీసుకొని రండి అంటాను. ఎందుకు తీసుకురావాలి అని వాళ్ళ క్వశ్చన్ ఉంటుంది. సో వాళ్ళు నా ప్రవచనం విన్న తర్వాత అర్థం ఏమవుతుందంటే, మా గురుగారి దృష్టికోణము, శాస్త్రాలు మనం మామూలుగా శాస్త్రాలు అంటే ఏమనుకుంటారు, ధర్మము, ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఏ దీప, ఇది కాదు శాస్త్రాలు. శాస్త్రాలు మన స్క్రిప్చర్స్, భాగవతం, పురాణం, రామాయణం, ఇవన్నీ ఏంటంటే మన జీవితం ఎలా ఉండాలి, మన ఆలోచన ఎలా ఉండాలి. మీరు భర్త, మీరు భార్య, లేదంటే డిఫరెంట్ రోల్స్ ఉంటాయి మనకు. మీరు కూతురు, మీరు ఒక పోలీస్ ఆఫీసర్, మీరు ఒక యాంకర్, what ever, మీరు డిఫరెంట్ రోల్స్ ప్లే చేస్తారు. మీ ధర్మం ఏంటిది అంటే, ధర్మం అంటే what is your duty, ఎప్పుడు ఏం చేయాలి, ఇలాంటి ఆపదలు వస్తే మీరు ఎలా ఫేస్ చేయాలి, మానసికంగా, శారీరకంగా, ఫినాన్షియల్గా, అన్ని ఈ అంత దృష్టికోణం కూడా మనకు శాస్త్రాల్లో దొరుకుతుంది అన్న దృష్టికోణంతో నేను చెప్పినప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, అవును కదా మా పిల్లలు కూడా వస్తే వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది కదా అని they will come.
అవును.
అండ్ ఇంకో కారణం ఏంటంటే ఎఫెక్ట్ అవుతుంది, దాని కారణం ఏంటంటే నేను వాళ్ళ క్వశ్చన్స్ కూడా తీసుకుంటాను ఖచ్చితంగా. మన పురాణాలు ఏదున్నా కూడా పురాణాలు కాదు, అవి సనాతనం అనమాట. మనం ఇప్పటికీ కొత్తగానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, దాంట్లో మార్పు చేసే అవసరం లేదు.
కానీ చాలా మందికి పేరెంట్స్కి ఒక ఫియర్ కూడా ఉంటుంది, ఎక్కడ వీళ్ళు ఇదే లైన్లో వెళ్ళిపోతారు అని. అండ్ చాలా వికల్పం ఒకటి ఎలా ఉంటుంది అని అంటే, ఆధ్యాత్మ లేదా దేవుడి గురించి తెలుసుకునేది అనేది యంగ్ ఏజ్లో కాదు, ఓల్డ్ ఏజ్లో అని అంటారు. సో కానీ దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
యాక్చువల్లీ భాగవతంలో గనక చూస్తే సదాసేవ్య సదాసేవ్య శ్రీమద్ భాగవతి కథ అంటారు. సో సదాసేవ్య అంటే ఏంటిది? సదా, ఎప్పుడు వినాలి, ఎప్పుడు వినాలి? గర్భకాలే సేవ్య అంటే మీ గర్భంలో పిల్లవాడు అంటే what ever, ఆడ మొగ, మీ గర్భవతిగా ఉన్నప్పుడే మీరు భాగవతం వినండి. భాగవతం అంటే రామాయణం, అన్ని స్క్రిప్చర్, మహాభారతం అన్ని. తర్వాత గర్భకాలంలో వినలేదు, సరే మీకు తెలియదు, నో ప్రాబ్లం. బాల్యకాలే సేవ్య, బాల్యకాలంలో చేయలేదు. ప్రౌఢావస్థే సేవ్య, వృద్ధకాలే సేవ్య. అంటే it's never late. మీకు ఇప్పుడు అర్థమైందా, ఇప్పుడు స్టార్ట్ చేయండి మీరు. కానీ నిజంగా ఎప్పటి నుంచి వినాలి అంటే గర్భావస్థలో ఉన్నప్పటి నుంచే మనం గనక వింటే మార్పు అనేది ఎర్లీగా వస్తుంది. ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు మనం చెట్టు అనుకోండి, దానికి ఒక షేప్ ఇవ్వాలి. ఇప్పుడు బోన్సాయి మనం చూస్తుంటాం కదండి, డెకరేటివ్ పీసెస్గా పెడతాం. అవి పెద్దగా అయిన తర్వాత కట్ చేస్తే షేప్ వస్తుందా? రాదు. అది ఎంత లేతగా ఉన్నాయో అప్పుడే మనం దానికి ఒక షేప్ అనేది ఇవ్వగలుగుతాము. సిమిలర్లీ మనిషికి కూడా ఏదైతే రాగా పుట్టాం మనం, మనకి ఏమీ తెలియదు. సంస్కారము అంటే ఏంటిది? సంస్కారం అంటే బొట్టు పెట్టుకున్నాం, ఇలా నమస్కారం చేసామని అది కాదు.
అవును.
సంస్కారం అంటే మీరు ఎలా బిహేవ్ చేయాలి, సమాజంలో మీతో మీరు ఎలా బిహేవ్ చేయాలి, మీ పేరెంట్స్తో మీరు ఎలా బిహేవ్ చేయాలి, బయటికి వెళ్తే ఎలా బిహేవ్ చేయాలి, డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మీరు ఎలాగ దాన్ని ట్యాకిల్ చేయాలి అన్న దాన్ని సంస్కారము అంటారు.
హ్మ్. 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 అవును.
అది అర్థం చేసుకుంటే ఖచ్చితంగా మీరు వింటారు.
అవును. హ్మ్.
సో అది చిన్నప్పుడే జరగాలి.
హ్మ్.
సో ఓల్డ్ ఏజ్లో ఏం జరుగుతుంది?
అవును.
ఓల్డ్ ఏజ్ మీరు వచ్చారు అంటే ఫస్ట్ అయితే మీరు కూర్చోలేరు, మోకాలు నొప్పులు అంటారు, కొంచెం విని వెళ్ళిపోతారు, చెవులతో వినిపించదు, కళ్ళతో సరిగ్గా కనిపించదు.
హ్మ్. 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 హ్మ్.
సో వృద్ధావస్థ is not right age to వినడానికి కరెక్ట్ ఏజ్ కాదు.
హ్మ్.
కరెక్ట్ ఏజ్ బాల్య అవస్థనే, గర్భావస్థ అయితే ఉత్తమం. ఇంకా గర్భకాలంలోనే పిల్లలకి వినిపించండి అన్నది.
హ్మ్. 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 అవును. చాలా చక్కగా వివరించారండి.
Thank you.
ఇప్పుడు ముందు ముందు రాబోయే ఎపిసోడ్స్‌లో మనకి అనేక ఆధ్యాత్మిక విషయాల్ని పరిచయం చేయనున్నారు. నమస్కారం.